సమస్త హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం కూడా మన పండుగలకు విపరీతమైన సంశయాలు కలుగుతున్నాయి. శాస్త్రీయంగా కాదు, అశాస్త్రీయంగా ఈ యొక్క టీవీ ఛానళ్ళ వారు కానీ యూట్యూబ్ ద్వారా కానీ మనకందరికీ కూడా చాలామంది తెలిసి తెలియక అజ్ఞానంతో తప్పుదోవలు పట్టిస్తున్నారు. కాబట్టి యూట్యూబ్ ద్వారా వచ్చే ఏ విషయాన్ని కూడా శాస్త్రీయంగా మీరు నమ్మొద్దు. అవన్నీ సుమారుగా అశాస్త్రీయమే ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం గణపతి నిమజ్జన గురించి కొందరు పదకొండు రోజులు, కొందరు తొమ్మిది రోజులు, కొందరు ఐదు రోజులు వ్యక్తిగతంగా ఎటువంటి సంకల్పం చేస్తే అటువంటి విధంగా ఉంటుంది. ఐదు రోజులు సంకల్పం చేస్తే ఐదు రోజులుగా విసర్జన జరుగుతుంది. మూడు రోజులుగా మనము సంకల్పం జరిపించుకుంటే మూడు రోజులుగా ఉంటుంది. కానీ వినాయక చతుర్థి నుండి అనంత చతుర్దశి వరకు మనం విఘ్నేశ్వరుని పూజలు జరిపించుకోవడం అనేది అనాదిగా వస్తున్న సనాతన ధర్మం. అయితే యథావిధిగా జరుగుతున్నవి. ఈ సంవత్సరము పౌర్ణిమ నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే మనము చతుర్దశి నాడే ఈ యొక్క విసర్జన కార్యక్రమం జరుగుతుంది, నిమజ్జనోత్సవం. అయితే ఈ నిమజ్జనోత్సవం ఆరవ తారీఖే యథావిధిగా అనంత చతుర్దశి నాడే జరుగు జరుగుతుంది అనడానికి శాస్త్రీయత ఉంది. కాబట్టి పౌర్ణిమ నాడు అంటే ఏడవ తారీఖు నాడు రాత్రి చంద్రగ్రహణం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై రాత్రి తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు మొత్తం ఉంటుంది. తొమ్మిది యాభై ఆరు నుండి ఒకటి ఇరవై ఆరు వరకు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు పూర్తిగా చంద్రగ్రహణం ఉంటుంది. అయితే ఏడవ తారీఖు నాడు ఏదైతే ఉంటుందో గ్రహణ వేధ అనేది మనకు ఉదయం పది గంటల నుండి ప్రారంభమవుతుంది. ఒంటి గంట వరకు అందరూ కూడా భోజనాదులు చేయొచ్చు ఏడవ తారీఖు నాడు. పిల్లలు, వృద్ధులు, అనారోగ్యంగా వ్యాధిగ్రస్తులై ఉన్నవారు, గర్భిణులు వీళ్ళందరూ కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా భోజనాదులు కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలు చేయవచ్చు. అయితే ఆరవ తారీఖు నాడు జరగబోయే గణపతి నిమజ్జనోత్సవానికి ఏడవ తారీఖు నాడు జరగబోయే చంద్రగ్రహణానికి ఎటువంటి సంబంధము లేదు. ఎవరు కూడా ఇటువంటి దానికి ఎవరు కూడా సంబంధం అంటగట్టవద్దు. ఎవరైనా అనంత చతుర్దశి నాడు చేస్తే దోషమని ఎవరైతే చెప్తారో వాళ్ళు కే వాళ్ళు కేవలం అజ్ఞానులే. కాబట్టి దయచేసి హిందూ బంధులు బంధువులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఎవరి మాటలు నమ్మకండి. మీ యొక్క ఊర్లో ఎవరైతే పురోహితులు ఉంటారో వాళ్ళని అడగండి. నిమజ్జనోత్సవం ఆరవ తారీఖు నాడే చెయ్యాలి. ఇది శాస్త్రీయత. ఎవరి అపోహలు నమ్మకండి. ఆరవ తారీఖు నాడే విఘ్నేశ్వరుని యొక్క నిమజ్జనోత్సవ కార్యక్రమం అద్భుతంగా వైభవంగా జరుపుకోవాలని సదా సర్వదా శతదా సహస్రదా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరూ కూడా శాస్త్రీయత పాటించి విఘ్నేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరవ తారీఖు అనంత చతుర్దశి నాడే విసర్జన చేయాలని మరోసారి బ్రాహ్మణ సంఘం నుండి నిర్ణయమై నిర్ణయమైన ఈ యొక్క విషయమందరి కూడా తెలుపగోరుచున్నాను. జై శ్రీరామ్.